అన్నయ్య రీచ్ అయిపోయాను. వదిన ఇంట్లోనే ఉందిగా, నువ్వు పెట్టేసే, బాయ్.
ఇదేటి ఇప్పుడు వచ్చింది?
హాయ్ వదినా, బాగున్నావా?
బాగున్నానమ్మా, రా లోనికి.
అన్నయ్య కాల్ చేసి వీకెండ్ హాస్టల్లో ఎందుకు ఇంటికి వచ్చా అన్నారు వదినా. మిమ్మల్ని చూసి చాలా రోజులైంది కదా అని నేను కూడా వచ్చేసాను.
సరేనమ్మా కూర్చో, మంచినీళ్ళు తెస్తాను.
పర్స్ బాగుందే, ఎక్కడ కొన్నాదో?
మీ అన్నయ్య ఫోన్ చేస్తున్నారు. బావా చెప్పు.
సంధ్య, నీకు మార్నింగ్ అమౌంట్ ఇచ్చాను కదా, 1000. ఒక పర్సన్ వస్తారు, అతనికి ఇచ్చే.
ఓకే. ఇందులో డబ్బులు ఉండాలి, నువ్వేమైనా తీసావా?
డబ్బులా? నేను చూడలేదు వదినా, నేను తీయలేదు.
అబద్ధాలు ఆడకు భాగ్య, డబ్బులు తీసి బ్యాగ్ సైలెంట్గా పెట్టడం నేను చూశాను.
బ్యాగ్ బాగుందని మాత్రమే చూశాను వదినా, నిజంగా నేను తీయలేదు వదినా, నన్ను నమ్ము. వదిన ఇలా అనుమానిస్తుంది అనుకోలేదు. ఇక్కడ ఇంకా నేను ఉండలేను.
చేసిందల్లా చేసి వెళ్ళిపోయింది మహాతల్లి. ఆయన రాని దీని పని చెప్తాను.
ఏంటి అడుక్కుంటున్నావు? మా చెల్లిది నిన్నే అడుగుతుంది. అతను డబ్బులు ఇవ్వలేదంటే ఏమి, ఎందుకు ఇవ్వలేదు?
అది నన్ను అడుగుతారే, మీ చెల్లి అడగండి. వచ్చింది, డబ్బులు తీసింది, అడిగితే ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది, ఏం తెలియనట్టు.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? మా చెల్లి డబ్బులు తీదాగా నువ్వే ఎక్కడ పెట్టేసి మర్చిపోయి ఉంటావు.
అబ్బో ఎంత నమ్మకమో, డబ్బులు తీయడం నేను చూశాను కాబట్టి చెప్పాను, ఏదో కావాలని నిందలేస్తున్నట్టు. ఛీ! నిజమేనే, అవును. అవునవును, సరే సరే.
నువ్వేదో పరాకులో బట్టలో డబ్బులు పెట్టేసి నా చెల్లిని దొంగ అంటావా? నిజ నిజాలు తెలియకుండా ఏ ఆధారం లేకుండా ఒకరి మీద నిందేయడం చాలా తప్పు.
నిందించడం తేలికే, కానీ నిజం తెలిసాక ఆ నిందను వెనక్కి తీసుకోవడం కష్టం.